పరిపాలనలో తొలడుగు కార్యక్రమంలో భాగంగా ఈ రోజున కదిరి మున్సిపాలిటీలో ఇరవై ఏడవ వాటో ఇంటింటికి పోవడం జరుగుతుంది మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు సంవత్సర పరిపాలనలో మేము చేసిన మంచి చెప్పడానికి సూపర్ సిక్స్ అమలైనటువంటి తీరుతన్నులు ఇంకా ఎవరైనా కూడా లబ్ధిదారులకు లబ్ధి పొందకపోతే అర్హులుగా ఉండి వాళ్ళను కూడా మళ్ళీ లబ్ధి చేకూర్చే విధంగానే డేటా కలెక్షన్ కూడా చేస్తూ వస్తాను ఒక వైపున నిర్మాణాత్మకంగా సంక్షేమాన్ని అమలు చేయడంలో కావచ్చు అభివృద్ధి కార్యక్రమాలు ఏదైతే వాటిలో సమస్యలు ఉన్నా పరిష్కారం చేయడంలో కావచ్చు మేము నిర్మాణాత్మకంగా ముందుకు పోతామంటే చూద్దాం దీనికి మద్దతు తెలపాల్సినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ కావచ్చు ఆ నాయకుడు జగన్మోహన్ రెడ్డి కావచ్చు డిస్టర్బ్ ఎప్పుడు కూడా డిస్ట్రక్టివ్ పాలిటిక్స్ని నమ్ముకొని మళ్ళీ ప్రజల దగ్గరికి వాళ్ళ నాయకులు పొమ్మంటు క్యూఆర్ కోడ్ మాకేం అభ్యంతరం లేదు పోయేసి ఒక మీటింగ్ వాళ్ళలో వాళ్ళు పెట్టుకుంటే వీళ్ళ మీటింగ్ తర్వాత వాళ్ళ కార్యకర్తలు చెప్తా ఉన్నారు ప్రజల్లోకి ఏమో వమ్మంటున్నారు ఇప్పగారు ప్రజలు లేకపోతే మమ్మల్ని ఉన్నారు ముఖం మీద వాళ్ళు అన్నీ చేసే టైంలో మమ్మల్ని వమ్మంటున్నారు మీరు రాండి అంటున్నారు వీళ్ళు వచ్చే పరిస్థితి లేదు వాళ్ళు పోయే పరిస్థితి లేదు ఈ ఏమంటే చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు ఇచ్చినటువంటి హామీల్ని నెరవేర్చినటువంటి విధానం పెన్షన్లు మొదటి నెలలోనే ఏడు నాలుగు వేల రూపాయలు ఆరు వేలు పదివేలు పదిహేను వేలు పెంచడం మొదటి నెలలోనే మూడు వేల రూపాయలు కూడా అదనంగా చేర్చి ఏడు వేల రూపాయలు పెన్షన్ అందజేయడం అంతేకాకుండా ఒకటో తారీఖు పొద్దున్నే మీరు వాలంటీర్ వ్యవస్థలు లేకపోతే అసలు పెన్షన్ కార్యక్రమే జరగదు పంపిణీ కార్యక్రమం అని చెప్పినటువంటి దానికి భిన్నంగా గతంలో ఎప్పుడు లేనటువంటి విధంగా మొదటి రోజునే మొదటి రెండు గంటల్లోనే దాదాపు ఎనభై తొంభై శాతం మీద పెన్షన్లు పంపిణీ కార్యక్రమం పూర్తవుతోంది మొదటి రోజునే వంద శాతం అచీవ్ అవుతోంది అంతేకాకుండా ఏదైతే అధికారం లేకొచ్చినాక జగన్మోహన్ రెడ్డి మెగా డిఎస్ ఎప్పుడు అనౌన్స్ చేయాలా డాబ్ క్యాలెండర్ ఎప్పుడు అమలు చేయాలా కానీ మేము మెగాడిఎస్సిని అనౌన్స్ చేసి పదహారు వేల ఏడు వందల దాదాపు పదహారు వేల ఏడు వందల పోస్టులకి నోటిఫికేషన్ ఇవ్వడము పరీక్షలు నిర్వహించడం కూడా జరిగింది వచ్చే రోజుల్లో ఇంటర్వ్యూస్ కూడా జరగడం జరుగుతుంది వాళ్ళకి ఉద్యోగాల కల్పన కూడా జరగడం జరుగుతుంది అంతేకాకుండా పెట్టుబడుల రూపేన గతంలో ఈ రాష్ట్రాన్ని చూసి పారిపోయేవాళ్ళు ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి పేరుతోనే భయపడే పరిస్థితులు ఉన్నాయి కొంతమంది ఇన్వెస్టర్స్ మళ్ళీ రాక్షసు వస్తే మా పరిస్థితి కానీ ఆ రాక్షసు ఆ భూతాన్ని సీసాలో బంధించేటువంటి కార్యక్రమం ఉంటుంది ఖచ్చితంగా ఆ మద్యం సీసాలోనే ఆయన కూరుకుపోయినాడు దానికి బయటకు వచ్చే పరిస్థితి ఉంది అంతేకాకుండా ఈరోజున నందినీవాసువతి ద్వారా ఈ ప్రాంతాలను నీళ్ళు ఇవ్వడమే కాదు చివరి టెయిల్ పాయింట్ వరకు కూడా నీళ్ళు ఇవ్వాలనే ఆలోచనతోనే అంద్రనీవా కాలంలో వెడల్పు చేయడం అయితేనేమి లైనింగ్ చేయడం అయితేనేమి రైతులకు ఉన్నటువంటి భయాందోళనల్ని దూరం చేస్తూ చెరువులు ఈ ప్రాంతంలో ఆయకట్టు అనేది లేదు చెరువుల కింద ఉన్నటువంటి ఆయకట్టు ద్వారానే పంట పొలాలు పండుతాయి ఇక్కడ ఆ పంట పొలాలను నీరు అందించాలంటే చెరువులను నింపాలి ఆ చెరువులు నింపేటువంటి కార్యక్రమంలో కూడా ఏదైతే ఆర్గనైజ్డ్గా కొన్ని వెంట్స్ పెట్టి అన్ని చెరువులు నింపేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నామని చెప్పేసి కూడా ప్రజలకు తెలియజెప్తా అంతేకాకుండా ఈ రోజున ఇల్లు లేనటువంటి వాళ్ళు మరి మీరు జగనన్న కాలనీల పేరు మీద దందాలు చేసినారు కానీ పేద ప్రజలకు ఇల్లు ఇవ్వల పేద ప్రజలకు ఇళ్ళ పట్టాలి ఇవ్వల ఇళ్ళ పట్టాలు ఇచ్చింది కానీ ఇల్లు తీసుకున్నది కానీ దాన్ని అమ్ముకున్నది కానీ ఎవరంటే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కార్యకర్తలు అమ్ముకున్నారు అంతేగాని పేద ప్రజలు నిజంగా లబ్ధిదారులు అర్హులైనటువంటి లబ్ధిదారులు కలిగినటువంటి పరిస్థితులు మౌలిక వసతుల సదుపాయాల్లో ఎక్కడ కూడా ముందుకు పోలే ఈరోజు జగనన్న కాలనీలు మీరు నిజంగా ఏర్పాటు చేసి ఉంటే దాంట్లో ఎక్కడైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందా రోడ్స్ కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కానీ ఎక్కడ కూడా ప్రొవైడ్ చేయాలి కూతురు మంత్రంగా ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఒక ఐవాష్ కార్యక్రమం కింద చేసినారు ఇప్పుడు తగుదనమ్మా అంటూ మొదటి సంవత్సరంలోనే ఆర్థికంగా మీరు పెట్టినటువంటి ఆర్థిక విధ్వంసానికి గురైనటువంటి రాష్ట్రము కుదేలైనటువంటి ఆర్థిక పరిస్థితి కుదేలైనటువంటి పరిస్థితుల్లో నుంచి రాష్ట్రాన్ని మళ్ళీ అభివృద్ధి పదంలో నిలకాలని చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ గారి సహకారంతో కావచ్చు పెద్ద ఎత్తున అమరావతి నిర్మాణానికి మొన్నటి రోజున పదహైదు వేల రూపాయలు పదహైదు వేల కోట్ల రూపాయలు లోన్ కింద ఉన్నది గ్రాంట్ కింద కన్వర్ట్ చేస్తుంది అది క్రెడిబిలిటీ చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద భారం కాకుండా మలుచు మలుచుకున్నటువంటి పరిస్థితి అంతేకాకుండా ఈరోజున క్వాండమ్ వ్యాలీ ఇంత పెద్ద ఎత్తున మళ్ళీ కిమ్స్కి నిన్న రోజున ఇరవై ఐదు ఎకరాలు గుంచే టైంకి ఇన్స్టిట్యూట్స్ని తీసుకొస్తున్నారు క్యాపిటల్ని నిర్మిస్తూ ఉన్నారు సీడ్ క్యాపిటల్ కూడా పూర్తయ్యేటువంటి పరిస్థితి వస్తుంది పోలవరం పూర్తి కావడానికి పన్నెండు వేల కోట్ల రూపాయల పైచింపు డబ్బులు తీసుకొచ్చినటువంటి పరిస్థితి శరవేగంగా పోలవరం పనులు జరుగుతున్నటువంటి పరిస్థితి అంతేకాకు కాదు ఏదైతే నీటి ప్రాజెక్టులు ఉన్నాయో తాగునీటి ప్రాజెక్టులు కావచ్చు తాగునీటి ప్రాజెక్టులు కావచ్చు రాష్ట్రంలో యుద్ధ ప్రాతిపదిక మీద చేయాలని ఒక సంకల్పంతో ముఖ్యమంత్రి గారు ముందుకు పోతా ఉంటే క్యూఆర్ కోడ్ పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయకుల్ని ఊరలేక పంపిస్తాను తిరగండి మీరు మాకు అభ్యంతరం లేదు మా నియోజకవర్గంలో అయితే ఆహ్వానిస్తాను ఎందుకంటే మీరు పోయినా జరిగేదేమీ లేదు ఉరిగేదేమీ లేదు ప్రజలే మిమ్మల్ని తిప్పి కొడతారు తరిమి కొడతారు మాకు ఎక్కడా కూడా కన్ఫ్యూషన్ లేదు అంతేకాకుండా మామూలుగా ఈ పార్టీని చూస్తే కుంభకోణాల పార్టీ మద్యం స్కామ్లో పార్టీ కోరకపోతే ఈ నియోజకవర్గానికి వస్తే మెడికల్ ఎంఎండ్ఎం మామూలుగా మహీంద్రా అండ్ మహీంద్రా కంపెనీ ఉంది కానీ ఇక్కడ ఒక ఎంఎండ్ఎం ఉంది మద్యం మెడికల్ అండ్ మద్యం ఇక్కడ ఒక ఎంఎండ్ఎం స్కామ్ ఉంది పాపం ఎంఎండ్ఎంఎల్ కూడా బాధపడతారు అంటే వచ్చే రోజుల్లో ఈ మద్యం కుంభకోణాల్లో కావచ్చు ఇతరతర కుంభకోణాల్లో ఉండేటువంటి వాళ్ళు కావచ్చు ప్రజాక్షేత్రంలో జరగాలంటే వాళ్ళ పరిస్థితి ఏందో ఒకసారి అర్థం చేసుకో అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి కూడా అభ్యర్థుల కొత్త కొరత ఎదురవుతుంది ఏదో ఒక తూట్పాలు ఇచ్చుకుందా ఎవరు పెట్టి నడిపించాలనే దాంట్లోకి వచ్చేసింది రోజున మేము లేస్తే మనుషులం కాదు మేము లేస్తే మనుషులం కాదు అని గొప్పలు చెప్పుకున్నటువంటి నాయకులు లేచేది లేదు చూసేది లేదు ఆ రకంగా తయారైంది ఆ పార్టీ పరిస్థితి చంద్రబాబు నాయుడు గారి దగ్గర రాజకీయాలు నేర్చుకున్నటువంటి మేము చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానాలకు అనుగుణంగా పనిచేసేటువంటి నాయకత్వం ఉన్నటువంటి పార్టీ నిరంతరము ప్రజా శ్రేయస్సు ప్రజా సంక్షేమము ప్రాంత అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తాము అందులో భాగంగానే అధికారం వచ్చినా కూడా నువ్వు ఒక ఛాలెంజ్ విసిరితే ఇంటింటి టీ ఉమ్మడి మేము ఖచ్చితంగా విజయవంతంగా తిరుగుతాను సమస్యలు ఇంకా పరిష్కరించుకుంటా ఉన్నాం ఇంకా ప్రజల దగ్గర ఏదన్నా వాళ్ళ బాధ ఉన్న అర్థం చేసుకొని దాని పరిష్కారాన్ని కూడా ఆలోచన చేస్తాను మీరు ఎప్పుడు కూడా ప్రజలే మీరు ఎప్పుడు ప్రజల్లోకి ఏం చేశారంటే బటన్ వచ్చేసి ఈ కోళ్ళ ఫారంలో కోళ్ళు ఇవి దీనికి ఎలక్షన్స్ టైంకి వచ్చేసరికి వెయిట్ పెరగల ఆ వెయిట్ పెంచి ఇంజక్షన్ రూపేనా బటన్ ఒత్తుదాము దాన్ని మళ్ళీ కోసుకొని తిందామనే ఆలోచనతోనే మీరు రాజకీయాలు చేసినారు కానీ ఈ రాష్ట్రంలో ప్రజలున్నారు తెలుగు ప్రజలు ఉన్నారు వాళ్ళ బాగోగులు చూడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నిలబెట్టాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉందనే ఆలోచన లేకుండా ప్రజలకు ఉపయోగపడేటువంటి ప్రజల ఆస్తి ప్రజావేదిక కూల్ కూల్చివేత్తతో మీరు మీ ప్రభుత్వం యొక్క పరిపాలన కొనసాగించినారు మీ కూల్చివేతకు మీ సామ్రాజ్యానికి కూల్చివేతకు అక్కడే మొదట అడుగు పడింది మళ్ళీ ఈ రోజున సుపరిపాలనలో తొలి అడుగు ఏదైతే మేము చేస్తున్నామో మిమ్మల్ని ఈ తొలి అడుగు అనేది మిమ్మల్ని పాతాలనికి తొక్కేసేటువంటి అడుగుగానే ఉండబోతోంది జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి తెలియజెప్తున్నాం మీకు ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారు మీరు ఇటువంటి పరిస్థితిలోనే మళ్ళీ ఒక నెగిటివ్ పాలిటిక్స్ స్టార్ట్ చేసినారు పేర్ని నాయనగారు మాట్లాడుతారు నిన్నటి రోజున రప్పా రప్ప అయ్యింది రాచీకట్లో కన్ను కొట్టాడు మళ్ళీ ఇంకోసారి చెప్తాడు నేను నరకమని చెప్పలేదు కానీ మూడు నెలలు ఆగండి మా వాడు ఆరోగ్యం చేసుకో రెడీ చేసుకొని వచ్చేస్తాడు మా వాడు అంటాడు ఏ మొగోని కాదా నీకు లేదా నీకు చేత కాదా పెరినా అని వాడు వస్తే కానీ మీరు రాజకీయాలు చేయలే పరిస్థితులు ఉంటారా ఇదే ఆ మీ పార్టీ పరిస్థితి అంటే మీరు జగన్మోహన్ రెడ్డి కూడా పనికిరాడా మరి మరి జగన్మోహన్ రెడ్డి మీకు సింహం పులి ఏనుగు ఏంటో చెప్తా ఉంటారు కదా మరి వాడు రెడీ అయిపోయేసి మూడు నెలల తర్వాత ఆరోగ్యాన్ని కుదరబట్టుకొని దగ్గుముందుగి వస్తానంటే జనాలు కాసుకుని ఉండాల రాజకీయ పార్టీలు కాసుకుని ఉండాల పేరినానికి పిచ్చెక్కింది మతి ప్రభించి మాట్లాడుతూ ఉన్నాడు ఈ రకమైనటువంటి ఆలోచన విధానమే తప్పు ప్రజాస్వామ్యం ఇది ఒక నిరంతర ప్రక్రియ రాజకీయం ప్రజాస్వామ్యంలో రాజకీయ పార్టీలు ఏ ఒక్క నాయకుడు లేకపోయినా ఎవరో ఒకరు దాన్ని రీప్లేస్ చేస్తూ అంటారు నిరంతరంగా రాజకీయాలు జరుగుతూనే ఉంటాయి మీ వంశీ వచ్చినా లేదండి మీ జగన్మోహన్ రెడ్డి వచ్చినా లేదు వాళ్ళ తాత రాజారెడ్డి వచ్చినా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తున్నటువంటి సంక్షేమం కానీ ఈ రాష్ట్రం అభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి పరిస్థితులు కానీ మమ్మల్ని ప్రజాక్షేత్రం లేక పంపించేసి ప్రజల బాగోగుల్ని చూడమని సంక్షేమం అమలు చేసేటువంటి విధానంలో మరింత మెరుగులు దిద్దుకునేటువంటి పరిస్థితి కల్పించమని ఆ రకంగా నాయకులు పనిచేయాలని చెప్పేసి మాకు చేసినటువంటి ఒక దిక్సూచి దిశానిర్దేశాన్ని చూచా తప్పకుండా అమలు చేయబోతున్నాం అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ పార్టీకి తెలియజెప్తాను ప్రజలకు కూడా తెలియజెప్తాను ఏది నాని మాట్లాడుతున్నటువంటి మాటలకి నీ ఉడత ఊపులకి భయపడేవాడు ఎవడు లేడు నేను వంశి ఇంకా ఏదైనా తొందరగా ఆరోగ్యం బాగా చేసుకునేటట్టు ఉంటే ఆసుపత్రి ఏదైనా మేమే కాల్చి చూపిస్తాం తొందరగా రెడీ అయ్యి రమ్మని చెప్తాను